జ్ఞాపికలతో మరి వాళ్ళ స్టాఫ్ చక్కగా అందరు కలిసి ఇంతకాలం వాళ్ళతో సహచారంగా చేసినందుకు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్టాఫ్ కూడా ధన్యవాదాలు. మరి సార్ గారి శ్రమైక జీవన సౌందర్యానికి ఖరీదు కట్టే షరాబు లేడో అన్నాడు శ్రీశ్రీ. కాబట్టి ఆ శ్రమైక జీవన సౌందర్యానికి వచ్చినటువంటి ఫలితమే అనుకుంటున్నాం ఇదంతా కూడా.
Hi friends, welcome back to AnveshThoughts. మీకైతే చూడంగానే అర్థమైపోయిందండి ఇదేదో ఫంక్షన్ అన్నట్లు. ఇది వచ్చేసి మా నాన్నగారు రిటైర్మెంట్ ఫంక్షన్ అండి. బ్రహ్మంగారి మఠం ఆర్సీఎం స్కూల్లో పనిచేసిండ్రు మా నాన్నగారు వచ్చేసి. దాదాపు ఇక్కడ ఇరవై మూడేళ్ళు పనిచేసిండ్రు మా నాన్నగారు. ఈ రోజు వచ్చేసి రిటైర్మెంట్ అవుతున్నారు. మా నాన్న పనిచేసింది Roman Catholic missionary upper primary school కాబట్టి అక్కడ వచ్చేసి పూజా కార్యక్రమం కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి సభా వేదిక మీదకి అయితే నాన్నగారు వెళ్ళిపోయారు. సభా వేదిక మీదకి వాళ్ళ స్టూడెంట్స్ వచ్చేసి పూల వర్షాలతో డప్పులతో అయితే స్వయంగా వాళ్ళే తీసుకుపోయారు. చాలా సంతోషం అనిపించింది.
శ్రీ లింగాల మల్లికార్జున రెడ్డి సార్ గారు యొక్క ముఖ్యమైనటువంటి కార్యక్రమం అయినటువంటి పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా పిల్లలు ఆర్సీ యూపీ స్కూల్ పిల్లలు పుష్పాంజలితో స్వాగతం సుస్వాగతం అంటూ ఘనంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు.
మా నాన్నగారికి స్వయంగా అయితే ఇవన్నీ నచ్చవండి. ఏదో మా బలవంతం మీద ఈ కార్యక్రమానికి అయితే ఒప్పుకున్నారు. లేకుంటే ఎవరికీ తెలియకుండా లాస్ట్ రోజు వెళ్ళి సైన్ పెట్టి వచ్చేద్దాం అనేది ఆయన ప్లాను. కాకపోతే మేము వదలం కదా, ఏదో ఒకటి ఇక్కడ ఇన్ని సంవత్సరాలు పనిచేసినారు కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి అయితే అందరినీ సమావేశపరుచుకొని గుర్తు చేసుకునే ఒక సభ చేసుకోవాలనేది అయితే మా ఆలోచన. అందుకే పదవీ విరమణ ఆత్మీయ సన్మాన సభ అయితే ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. మొత్తానికి కరెస్పాండెంట్ గారు రెవరెండ్ ఫాదర్ శ్యామ్ గారు కూడా ఎంతో చక్కగా సహకరించిండ్రు ఈ కార్యక్రమాలన్నిటికీ. ముఖ్యంగా బాలరాజ్ సారు, ఆ తర్వాత వచ్చేసి రామకృష్ణ సారు. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ అయిందంటే వాళ్ళే అని చెప్పుకోవాలి. ఇక మొత్తానికి కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. రిటైర్ అయిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ఇలా ఎంతో మంది వేదికనైతే అలంకరించారు. వాళ్ళందరి సమక్షంలో నాన్నగారి పదవీ విరమణ సభ జరగడం నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. కార్యక్రమం మొదటిగా జ్యోతి ప్రజ్వలనతో అయితే మొదలయ్యింది. ఆ తర్వాత పిల్లలు తమ సారు వెళ్ళిపోతున్నారనే బాధతో ఆనందంగా డ్యాన్సులు వేస్తున్నారు. మా నాన్న అని చెప్తున్నా అని కాదులే కానీ స్కూల్లో పిల్లలకు మాత్రం మా నాన్న ఒక ఫేవరెట్ టీచర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించేవారు, వాళ్ళకి చాలా సపోర్ట్గా నిలబడేవాడు. ఆ విషయం అయితే నాకు ప్రత్యక్షంగా తెలుసు. ఈ కార్యక్రమాలు జరుగుతుండగా చికెన్ ప్రిపేర్ అయిపోయింది, వచ్చి తీసుకెళ్ళండి వంట దగ్గరికి అనేసరికి చికెన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇవాళ వచ్చేసి చికెన్ ఫ్రై, చికెన్ పులుసు, ఆ తర్వాత ఒక స్వీటు, తర్వాత బగారా రైస్, వైట్ రైస్, రసము, ఇలా కొన్ని రకాల ఐటమ్స్ అయితే చేపిస్తున్నాం పిల్లల కోసం ప్రత్యేకంగా. ఇక నేను వచ్చేసరికి వంట అయితే మొదలు పెట్టేసిండ్రు. కటింగ్ అన్నీ అయిపోయింది. వంట దగ్గర సామాన్ అంతా సమకూర్చేసి బేకరీలో కేక్ ఆర్డర్ ఇచ్చిన కేక్ ఆర్డర్ కోసమని వెళ్ళి తీసుకొద్దామని నేనైతే బేకరీకి వెళ్ళేసరికి నాకైతే ఈ పిల్లలు ఇద్దరు కనిపించిండ్రు. వీళ్ళు మా నాన్న స్కూల్లో చదివే పిల్లలు ఇద్దరు తెలకు ఇరవై రూపాయలు అయితే తీసుకొచ్చిండ్రు. ఎందుకురా అని అడిగితే సార్ కోసం ఏదో ఒక స్వీట్ తీసుకోవాలన్నా ఇంకా లాస్ట్ వెళ్ళిపోతాను కదా, తర్వాత సార్ని మేము కలుస్తామో లేదో అంటాడు. సరే ఈ విషయం కెమెరా ముఖంగా చెప్పురా అంటే సిగ్గుపడతాడు వాడు.
నేనంటూ చెప్పడం కాదులేం కానీ అంత అభిమానం అయితే ఉంటది ఒక టీచర్కు స్టూడెంట్కి. ఇరవై రూపాయలతో ఆ పిల్లాడు కొన్న అభిమానం ఇరవై జన్మలెత్తినా కానీ రాదు. నేను అట్నుంచి ఇటు వచ్చేలోపు అన్నీ అయితే రెడీ అయిపోయినాయి వంటలు అంటాండు. మన ఇంట్లో ఆడోళ్ళు వంటలు చేయమంటే గంటలు గంటలు చేస్తా అంటారు. మరి వీళ్ళకి ఇంత తొందరగా ఎట్లయిపోద్దో నాకైతే అసలు అర్థం కాదు. బ్రెడ్ హల్వా, రసము, chicken curry, chicken fry, bagara rice అన్ని రకాలు నేను అటు నుంచి ఇటు వచ్చేలోపు తయారు చేసి పెట్టేసిండు ఈయన. వంట కార్యక్రమాలు అన్ని చూసుకొని చెప్పిన వంటలన్నీ వచ్చినాయా లేదా అని ఒకసారి అయితే చూసుకున్నాము. వంట టేస్ట్ అయితే బాగానే వచ్చింది అనుకున్న తర్వాత మళ్ళీ సభ దగ్గరికి అయితే వచ్చేసినాము. రెవరెండ్ ఫాదర్ శ్యామ్ గారు అయితే మాట్లాడుతున్నారు మా నాన్నగారి గురించి. మా నాన్నగారితో ఈ ఫాదర్కి అయితే రెండు సంవత్సరాల అనుభవం అయితే ఉంది. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బంధువర్గ మిత్రులతో సభా ప్రాంగణం నిండిపోయింది. ఈ ఉపన్యాసాలతో బోరు కొడుతుందని చిన్న క్లాసికల్ టచ్ ఇచ్చిన కార్యక్రమానికి చూసి ఎంజాయ్ చేయండి.
ధీం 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 త త ధిమి ధిమి త ధిమి త తక త ధీం త ధీం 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 తక ధిమి ధిమి త ధిమి త తక త ధీం త ధీం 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 తక ధిమి ధిమి త ధిమి త తక త ధీం త ధీం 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 తక ధిమి ధిమి త ధిమి త తక త ధీం త ధీం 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 రక దిమి దిమి త దిమి త తక త ధీం త ధీం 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 తక దిమి దిమి త దిమి త తక త ధీం త ధీం ధీం తడవన ముని జన సకల సురాసుర సన్నుత పాద కింకిణి జం జం తడవన ముని జన సకల సురాసుర సన్నుత పాద కింకిణి జం జం దీ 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 తక దిమి దిమి త దిమి త తక త దీం త దీం దీం తడవన ముని జన సకల సురాసుర సన్నుత పాద కింకిణి జం జం జన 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 నూపురలయ గతి గణ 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 విధి హరి సేవితదాం ర త తాం త త జన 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 నూపురలయ గతి గణ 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 విధి హరి సేవితదాం త త దాం త త జన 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 నూపురలయ గతి గణ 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 విధి హరి సేవితదాం త త దాం త త తక్కిడ కిడతకి తిక్కిడ కిడతకి తాండవిదంబర దిక్కిడ కిడతకి దితికిడ కిడతకి వ్యాక్రమ శంకర తొక్కిడ కిడతకి తొణకిడ కిడతకి త్రిశూలధర తక్కిడ కిడతకి దిక్కిడ కిడతకి తాండవిదంబర దిక్కిడ కిడతకి తిరికిడ కిడతకి వ్యాక్రమ శంకర కిల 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 తొణ కిల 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 త్రిశూలధర నంది వాహన నాద యోగ ప్రియ జగడం కిడతక జగడం కిడతక తగ దిగుత దిగుతై నంది వాహన నాద యోగ ప్రియ జగడం కిడతకి జగడం కిడతకి తత్త దిక్కుతై జయ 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 శశి రవి భూషణ భూపభయంకర డమరుగ హస్త జయ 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 శశి రవి భూషణ భూపభయంకర డమరుగ హస్త తృతీయ సహస్ర దీక్షిత
నాట్య పరిజ్ఞానం లేకున్నా వీళ్ళకు మాత్రం నచ్చిందని చెప్పగలను. ఎందుకంటే ఆ చప్పట్లు చూసే మనకు అర్థమైపోతుంది. అంత క్లాసిక్ టచ్ మేము తట్టుకోలేమంటూ మాస్ డాన్సులతో ఉర్రూ తొలగించిండ్రు చిన్నపిల్లలు మాత్రము. రాను బొంబాయికి రాను అనుకుంటూ రేపు ఎండాకాలం సెలవులు అయిపోయిన తర్వాత బడికి వచ్చరో రారో తెలియదు వీళ్ళు. డ్యాన్స్ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత నాన్నగారి ఆప్తమిత్రుడు, నాన్నగారికి ఎంతో నచ్చిన ఉపాధ్యాయుడు అయినటువంటి రవికేశవ సార్ మాటల్లో నాన్నగారి గురించి అయితే వినండి.
నిజంగా చాలా గొప్ప వ్యక్తి, మితభాషి, ఎప్పుడు కూడా ఆయన చాలా తక్కువగా మాట్లాడుతూ ఎక్కువ పని చేస్తూ ఉంటాడు, నిగర్వి. తర్వాత ఎప్పుడు మాకు ఆఫీస్లో ఏ పని పడినా ఒక ఫోన్ చేస్తే చాలు.
గొప్పతనం ఎప్పుడు మనకు మనం చెప్పుకునేది కాదు, అవతల వ్యక్తి మన గురించి చెప్పేది.
నేర్పినా ఏమిస్తే మీ రుణము తీరునో గురుదేవా, ఏమిస్తే మీ రుణము తీరునో గురుదేవా.
కరీంనగర్ లయోలా హై స్కూల్లో టీచర్గా పనిచేసి ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయినటువంటి జోజిరెడ్డి గారి మాటల్లో పద్య కుసుమాంజలి మీరే వినండి.
ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా, ఏకలవ్యులమ్మై మీ మేలు మరువమయ్యా, ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన. ఓనమాలు ఒకటి రెండు ఓపికతో చెప్పిన, ఒప్పుల తప్పుల విలువల భేదము చూపించిన, అక్షర పదములను కలిపి పాఠము బోధించిన, లక్ష్యాలను చూపేటి వాటను చూపించిన, తీపి చేదు అనుభవాల గత చరిత్ర చెప్పిన, తీపి చేదు అనుభవాల గత చరిత్ర చెప్పిన, తరిగిపోని సంపదగా చదువులనందించిన, తరిగిపోని సంపదగా చదువులనందించిన, సంస్కృతి సాంప్రదాయ సారాన్ని తెలిపిన, సంస్కృతి సాంప్రదాయ సారాన్ని తెలిపిన, సమాజంలో మానవత విలువల నేర్పించిన, సమాజంలో మానవత విలువల నేర్పించిన గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం.
అందరూ గవర్నమెంట్ టీచర్స్, అందులో తెలుగు భాషపై చాలా పట్టుంది కాబట్టి పద్యాలతో పైకప్పు లేపేసిండ్రు వచ్చిన ప్రతి ఒక్కరూ. ఇక ఇక్కడ స్క్రీన్ పైగా మాట్లాడుతున్న వ్యక్తి అయితే మా తెలుగు పండిట్టు, మా తెలుగు సారు. నా చిన్నప్పటి నుంచి నాకు తెలుగు నేర్పించిన సారు. పురాణాల్లో కాస్తో కూస్తో పట్టుందంటే ఈయన వల్లనే. నాన్నగారి కంటే ముందు ఇదే స్కూల్లో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయితే అయిపోయినారు మా తెలుగు సారు. తెలుగు మీడియం అంటేనే ముఖం తిప్పుకునే ఆ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఏమాత్రం తక్కువ కాదని పరీక్షా పోటీల్లో ప్రథమ స్థానం రావడానికి చాలా కృషి చేశారు మా రామిరెడ్డి సారు. ఇలా సభకు వచ్చిన అతిథులందరూ నాన్నగారి గురించి మంచి మాటలు చెప్తుంటే చాలా ఆనందం అనిపించింది. ఏదో స్టేజ్ ఎక్కాము, చెప్పాలి కాబట్టి మంచి మాటలు కొన్ని చెప్పి వెళ్ళిపోదామనేలాగా ఎవరూ చెప్పలేదు. ఎందుకంటే నాన్న మితభాష కాబట్టి అందరి నోటి నుంచి మంచి మాటలు మాత్రమే వస్తాయి. ఒక ఉపాధ్యాయుడు పక్క పిల్లలు బాగుండాలి, పక్క పిల్లలు బాగుపడాలని కోరుకున్నప్పుడే తమ కుటుంబము తమ పిల్లలు బాగుపడతారని ఒకసారి అయితే మెన్షన్ చేసిండు. నాకు మాత్రం ఆ మాట చాలా బాగా నచ్చింది. మా విషయంలో అదే నిజమైంది అనుకుంటాను నేను. కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నాన్నగారి గురించి చాలా చక్కగా చెప్పారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. సన్మాన కార్యక్రమం అయితే మొదలైపోయింది. సమయాభావం వల్ల నాకైతే మైక్ అందలేదు. నాన్నగారితో కొన్ని విషయాలు పంచుకోవాలనుకున్నాను. అదైతే ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను నేను. కార్యక్రమానికి వచ్చిన టీచర్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళ దగ్గర నేను ఎంతో కొంత ఏదో ఒకటైతే నేర్చుకున్నవాడినే. ఇరవై మూడేళ్ల సుదీర్ఘ ప్రయాణము ఈ పిల్లలతో కానీ, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో, కుటుంబంతో కంటే ఇక్కడే ఎక్కువ క్షణాలు కలిపింటారు స్కూల్లో మా నాన్నగారు. వాళ్ళంతా ఇంకో కుటుంబం అన్నట్లు. చిన్నప్పుడు ఇదే స్కూల్లో చిన్న చెడ్డీలు వేసుకొని తిరిగేవాడిని నేను. నా అదృష్టమో దురదృష్టమో నాకైతే తెలియదు, మా నాన్నగారే క్లాస్ టీచరు. ప్రతిరోజు నేను వేసుకున్న డ్రాయర్ అయితే తడిచిపోయేది. అంతగా కొట్టేటోడు నన్ను. ఒకసారి మార్కులు రాలేదనో, క్లాస్ సరిగా వినడం లేదనో, సార్ అని పిలవలేదని ఎన్నిసార్లు దెబ్బలు పడ్డాయో నాకే తెలియదు. అప్పుడు అది కఠినత్వం అని అనిపిస్తే కొద్దిగా ఆలోచించిన తర్వాత అదే సమానత్వం అని తెలిసింది నాకైతే. ఆరో తరగతి వరకు ఇదే స్కూల్లో చదువుకున్నా. ఆ తర్వాత అందరిలాగే ఇంగ్లీష్ మీడియంలో చేరిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని నాన్న అయితే నన్ను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అయితే చేర్పించిండ్రు. అప్పుడు మొదలైంది అసలు కథ.
ఆరవ తరగతి వరకు అసలు నాకు ఇంగ్లీషే వచ్చేది కాదు. How are you అంటే ఫైన్ అనాలి. What is your name అంటే అన్వేష్ అని చెప్పాలి. అది మాత్రమే తెలుసు నాకు. అందరూ ఇంగ్లీష్ మీడియంలో ఏస్తారు. ఇంకేముంది, పిల్లలు వాళ్ళంతకు వాళ్ళే చదివేస్తారు. మనం ఏముంది ఫీజులు కట్టేసి బుక్కులు ఇప్పిస్తే సరిపోద్దని చేతులైతే దులుపుకోలేదు మా నాన్నగారు. అప్పటి వరకు ఇంటికి తెలుగు న్యూస్ పేపర్ వచ్చేది. నేను ఎప్పుడైతే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేరినానో అప్పటి నుంచి ఇంటికి ఇంగ్లీష్ న్యూస్ పేపర్ రావడం అయితే మొదలుపెట్టింది. ఇంట్లో డిక్షనరీ ఎప్పుడు ఉండేది కానీ ఎప్పుడూ తెరిచేవాళ్ళం కాదు. నేను ఇంగ్లీష్ మీడియం తర్వాత ఆ డిక్షనరీ ఎప్పుడు మూసింది లేదు. నాకంటే ఎక్కువ మా నాన్నగారే కష్టపడ్డారు ఒక సంవత్సరం పాటు. ఉదయం లేచేసరికి నా టెక్స్ట్ బుక్‌లో కష్టతరమైన వర్డ్స్ కింద తెలుగులో అర్థం రాసి ఉండేది. అలా ఇంగ్లీష్‌లో ఉన్న అన్ని టెక్స్ట్ బుక్స్‌లో రాసి ఉంచేవారు. లోపల ప్రేమతో ఇన్ని చేసే ఆయన పైకి మాత్రం ఎప్పుడూ కోపంగా ఉండేవారు. అప్పుడు అలా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నాం మేమని నేను గట్టిగా నమ్ముతాను. ఇక ఇంటర్ గుంటూరులో వదిలి వెళ్ళిండ్రు. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాతనే నన్ను తీసుకెళ్ళడానికి వచ్చిండ్రు. మధ్యలో ఎప్పుడూ రాలేదు మా నాన్నగారు నన్ను చూడ్డానికి. సెకండ్ ఇయర్ రిజల్ట్ తర్వాత అర్ధగంట లైన్‌లో నిలబడి మా నాన్నకు ఫోన్ చేసి తొమ్మిది వందల అరవై మార్కులొచ్చాయి నాన్న అని చెప్తే, "ఆ! సరే ఎంసెట్ అయినా బాగా చదువు. ఏం అన్ని తక్కువ మార్కులొచ్చినాయే." ఇదే సమాధానం అటు సైపు నుంచి. పొగిడితే పొంగిపోయి ఎక్కడ పాడైపోతారో అనే ఆలోచన కావచ్చు. వయసు పెరిగే కొద్దీ స్కూలుకి ఇంకా దగ్గరైపోయినరు మా నాన్నగారు. బీటెక్‌లో కూడా సేము. ఎప్పుడు ఫోన్ చేసినా థర్డ్ ఇయర్ అయిపోయేలోపు జాబ్ రావాలని చెప్తూనే ఉండేవారు. ఇవాళ కష్టపడి సాధించింది ఏదైనా రేపటి రోజున కష్టాలు రాకుండా చూసుకుంటదని గట్టి నమ్మకం ఆయనకు. అదే మమ్మల్ని ఇవాళ ఇంత స్థాయిలో నిలబెట్టింది. ఎప్పుడు మనం అడగడమే గానీ ఆయన ఎప్పుడూ ఏం అడగలేదు కదా అని నేను కూడా ఆ విషయాన్ని సీరియస్‌గా తీసుకున్నాను. థర్డ్ ఇయర్ ఎండ్‌కి జాబ్ అయితే కొట్టేసినాం ఎట్నో ఒకట. ఆ రోజు విన్న మా నాన్నగారి గొంతులో ఆనందము, ఈ అంతా ప్రయాణంలో ఆయన అది చేసిండు, ఈయన ఇది చేసిండు, అడగంగానే డబ్బులేసిండు, ఇవన్నీ చెప్పడం కాదు. ఇవన్నీ చేయడానికి ఆయన ఎన్ని సంతోష క్షణాలు కోల్పోయి ఉంటారు, ఎంత మదన పడి ఉంటారు లోపల. కానీ ఆ కష్టాన్ని ఎప్పుడూ మాకు తెలియనివ్వలేదు. మన జీవితానికి మనమే హీరో. అవును, మనకి ఈరోజు అన్నీ ఉన్నాయి. చదువుంది, డబ్బుంది, పేరుంది, ఆస్తుంది, వాటి నుంచి వచ్చే ఆనందం ఉంది. అవన్నీ మనకిచ్చి మనల్ని హీరోగా చేసి మన ఎదుగుదలను ఆనందాన్ని చూస్తూ చిరునవ్వు నవ్వుతూ ఒక మూల నిల్చొని ఉండిపోయినరు మనల్ని హీరోలుగా చేసిన నిజమైన హీరో అయిన మా నాన్న. అమ్మ నీడలో నాన్న పడిన కష్టం కనపడదు మనకి. అయినా ఆయన్ని కష్టం చూడాలని ఆయన పడిన కష్టాలు మనల్ని కూడా పడమన్నా నాన్న తలిచేది. మన ఆనందమేగా ఆయన ఆనందం. కానీ మనం ఎప్పుడూ ఆయన్ని గుర్తించము, ఆయన్ని గౌరవించము. అవును, నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఇన్నేళ్ళు మా నాన్న జీవిత ప్రయాణము, మా కోసం ఆయన పడిన కష్టాలు చూసిన తర్వాత నాకెందుకో ఈ చిన్న కవిత చెప్పాలనిపించింది. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు. రెండూ సమానమే. అయినా నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీతమంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న. ఇద్దరి శ్రమ సమానమే. అయినా నాన్న ఎందుకో వెనుకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొని పెడుతూ నాన్న. ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో బాగా వెనుకబడ్డాడు.
ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని పిలవడమే. అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తు రానందుకు నాన్న ఏమైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమని పొందడంలో తరతరాలుగా నాన్న ఎందుకో బాగా వెనుకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు బట్టలు, నాన్న బట్టలకు దండెం కూడా నిండదు. తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనుకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, నాన్నకి బంగారు అంచు ఉన్న పట్టు పంచె ఒకటి. మా నాన్నకైతే అది కూడా లేదు. కుటుంబం కోసం ఎంత చేసినా తగినంత గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్నెందుకో బాగా వెనుకబడ్డాడు. పిల్లల ఫీజులు ఖర్చులు ఉన్నాయి, ఇప్పుడు ఈ పండక్కు చీర కొనొద్దు అంది అమ్మ. ఇష్టమైన కూరని చెప్పి పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చి మెతుకులతో ఇష్టంగా తినే నాన్న. నిజంగా మా నాన్న ఎప్పుడూ తనకి ఇష్టం వచ్చింది తినేటోడు కాదు. ఏదున్నా ఇదో మీరేసుకోండి మీరేసుకోండి అని మా ప్లేట్లోనే పెట్టేటోడు. ఇద్దరి ప్రేమ ఒకటే అయినా అమ్మ కంటే నాన్న చాలా వెనుకబడ్డాడు. వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లోకి పనికొస్తుంది, నాన్న అయితే ఎందుకు పనికిరాడని మేం తీర్మానం చేసుకున్నప్పుడు కూడా వెనుకబడింది నాన్నే. నాన్న ఇలా వెనుకబడిపోవడానికి కారణం ఆయన ఇలా అందరికీ వెన్నెముక కావడమే. వెన్నెముక ఉండబట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం. ఇదేనేమో బహుశా నాన్న వెనుకబడిపోవడానికి గల కారణం. అదే నాన్న లేకుంటే మన జీవితాలు తారుమారైపోతాయి. మా జీవితంలో మా నాన్నగారి పాత్ర మాత్రం చాలా అంటే చాలా ఉంది. మరువరాని పాత్ర అది మాత్రము. ఒక వ్యక్తి రిటైర్మెంట్ అవుతున్నాడంటే తన వృత్తి నుంచి ప్రవృత్తి వైపు అడుగులు వేయడమే కానీ తన వ్యక్తిత్వం నుంచి మారిపోవడం కాదు. అరవై ఏళ్ళకో అరవై రెండేళ్ళకో ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా పదవీ విరమణ చేయాల్సిందే. కానీ ఎన్ని సంవత్సరాలు వచ్చినా పదవి నుంచి విరమించుకునేది తల్లి ఒక్కటే. తను చేసే పనికి మాత్రం ఎప్పుడూ గుర్తింపు ఉండదు. హా నువ్వేం చేసావులే, ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని ఉంటావు, మేమే బయటంతా సిదిగొస్తాం అనే తరహాలో మాట్లాడుతూ ఉంటాం మనమైతే. తనకంటూ ఏ పదవి నుంచి విరమణ ఉండదు, తనకంటూ ఏ ఆత్మీయ సన్మాన సభలు ఉండవు, తన గురించి ఎవరు స్టేజ్ ఎక్కి మైకులో నాలుగు మాటలు చెప్పేవాళ్ళు ఉండరు. ఇవన్నీ ఉండవని తెలిసినా కానీ కుటుంబం కోసం ఎంతో కష్టపడింది మా అమ్మ అయితే. అంత చేసిన ఆమెకు ఆమెతో గొడవ పడిన రోజంటూ లేదు. అందులోనే ప్రేమను వెతుక్కున్నాం మేము ఆ గొడవల్లోనే. ఇక మా నాన్నగారు రేపు ఉదయం నుంచి ఏడు గంటలకే బడికి వెళ్ళాలనే ఆలోచన ఉండదు. అటెండెన్స్ యాప్ పడ్డం లేదని టెన్షన్ పడ్డాలుండవు. ఏదైనా పని జరగకుంటే తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో ఫాలో అప్ అయ్యి ఆ పనిని కంప్లీట్ చేయాలనే టెన్షన్లు ఉండవు. పని అవ్వకుంటే ఎంఈఓ సార్ కాల్ చేసి ఏమయ్యా ఇంకా పని చేయలేదే తొందరగా కానీ అని అంటాడేమోననే భయము ఉండదు. ఇవన్నీ లేకుండా తనకు తానులాగా ఉంటాడు అనేది మాకు పెద్ద ఆలోచన. వచ్చిన ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో అమ్మానాన్నలను పలకరించుకొని సన్మానించుకొని అయితే వెళ్ళిపోయారు. ఆ క్షణాలు మాత్రం మరవలేనివి. ఎంతో సంతోషంగా అనిపించింది. ఈ సంతోష సమయంలో నాకైతే ఒక చిన్న శ్లోకం అయితే గుర్తొచ్చింది. ఆ క్షణమే వచ్చేసింది, ఇక పోవాలి ఇంటికి, మనసే రానంటుంది ఇక జీతంతో పని లేదని, విలువే ఈనంటుంది భార్యామణి ఇంటిలో, అంతా అయిపోయింది కర్మే కాలింది, ఉద్యోగంలో ఉంటే ఆ లైఫే వేరులే, విరమణతో ఇంటికెళ్తే తీరని సరదాలే, ఇక నుంచి ప్రతిరోజు ఆదివారమే, కనపడవు ఇక ఏనాడు ఏ వారమో, వ్యాపకమే ఇక లేక బోరే కొట్టింది, ఈ వయస్సులో ఏమి చేయాలో తోచడం లేదులే. అంతా అయిపోయింది, మిగిలింది ఏముంది? అందరూ జాలిపడితే వచ్చేదేముంది? తొందరగా కార్యక్రమం కానిస్తే పింఛను వస్తుంది. ఇక రెస్టే మిగిలింది, పొట్టే పెరిగింది. తగ్గించలేక వాకింగ్ అలవాటయింది. ఖర్చులు పెరిగాయి, ఆదాయం తగ్గింది. అడవిలో ఉన్నప్పుడు సింహానికి విలువ, జూలో ఉంటే సింహానికి కూడా సాయం అవసరం. క్రమశిక్షణ పోయింది, నిద్ర ఎక్కువైంది, బాధ్యత పెరిగింది, భయమూ పెరిగింది. అందుకనే అంటారు ఉద్యోగికి ఉద్యోగంలో ఉంటేనే సంతృప్తి అని.
They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. I got all this potential that's deep inside of me. But they hate when you're successful cause they try to be. They sit there being judgmental because you're trying things, and they just want you to settle and do the right thing. So get a good job, don't slack off. Wake up every morning, make a good impression on your boss. Don't do anything that I wouldn't do. And when you're making money, make sure you don't spend it too soon. <laughs> Fuck that, I'll do what I wanna do. I got a different path from everyone, and that includes you. Who are you to tell me how to live life? In these times it feels like nobody's right, yeah. So I'ma figure out what else we succeed, and then invest all of my time into that and proceed. I need whatever the hell could make me happy, and I don't think you have a clue what could that be. They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. I think this life could be special if I get rid of the devils. They think that I am a rebel. I think they want me to settle. There's nobody on my level. They think that work is too stressful. I think that work is essential. The grind is all in your mental. And I don't think you understand what I'll go through just to be in control of my life soon. All the negativity, man, I'm immune. I don't really need a mask with all I've been through. I've been making changes for the ages. Five, ten year plans are contagious. I attack that shit, I'm tenacious. And if you ain't, get the fuck out of my way then. Got one life, I won't regret it. I will fight until I get it. I'll look back one day from heaven and say, damn, I learned some lessons. And say, damn, I have no questions. I had fun in every second, and the journey was a blessing, yeah. They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing. They tell me that I'm never gonna make it. They want me to do something that could make sense. They hate when I keep dreaming I'll be famous. But I don't give a fuck, I'ma keep chasing.
సక్సెస్ఫుల్గా సన్మాన కార్యక్రమం అయితే పూర్తి చేసుకొని భోజనాల దగ్గరికి అయితే వచ్చేసినాను. అందరికీ అన్నీ సరిపడా వచ్చాయా లేదా అని కనుక్కోవడానికి. మొత్తానికి భోజనాలు అయితే అన్నీ బాగానే కుదిరాయంట. ఈరోజు టేస్ట్ కూడా చాలా బాగున్నాయని చెప్పారు. అందరికీ అన్నీ సరిపడా వచ్చాయని కనుక్కున్నాను. చాలా సంతోషం అనిపించింది. మాకు మాత్రం ఓన్లీ వంకాయ మిగిలింది లాస్ట్కు, చికెన్ ఒక్క ముక్క కూడా మిగలలేదు. వచ్చిన వారందరూ సంతోషంగా తిని వెళ్ళిపోయారు. అది మాత్రం సంతోషము. మాకు ఉన్నా లేకున్నా పర్లేదు. ఇక మిగిలిన శేష జీవితం చల్లగా ఉండాలని చింత చెట్టు కింద పుల్లైస్ తినుకుంటా కూర్చుంది మా అమ్మ. భోజన కార్యక్రమాలు అయిపోగానే, సన్మాన కార్యక్రమము భోజన కార్యక్రమాలు అయిపోగానే స్కూలు పిల్లలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గౌరవప్రదంగా నాన్నగారిని ఇంటి దగ్గర అయితే దించేసి వెళ్తున్నారు. ఇన్ని ఇచ్చిన మా నాన్నగారికి మేము మాత్రం ఏమి ఇవ్వలేకపోయాం ఇప్పటి వరకు. ఆయనకి ఇవ్వాల్సిన భరోసా మాత్రం ఒక్కటే ఉంది, తన శేష జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ధైర్యంగా ఉండమని మాత్రమే చెప్పగలము ఈ సందర్భంగా. సరే మరైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే please do like, share, comment and subscribe to Anvesh Chats.